రథసప్తమి సూర్యుడి పవిత్రయాత్ర. సంవత్సరంలో ఒక్కరోజు సూర్యుడు కేవలం ఉదయించడు, కొత్త ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు. ఆ పవిత్ర దినమే రథసప్తమి. రథసప్తమి అనేది మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి తిథినాడు జరుపుకునే మహాపర్వదినం. ఈ రోజునే సూర్యుడు తన రథాన్ని ఉత్తరదిశగా మళ్లిస్తాడు. దీనినే ఉత్తరాయణం అంటారు. ఈ రోజు నుంచి భూమికి వెలుగు, ఉష్ణం, జీవశక్తి పెరుగుతాయని విశ్వాసం. ఒకప్పుడు యశోవర్మ అనే ధర్మపాలకుడు ఉండేవాడు. అతనికి రాజ్యం ఉంది, సంపద ఉంది. కాని ఒకటే లోటు, సంతానం లేదు. ప్రతి ఉదయం సూర్యోదయం సమయంలో రాజు హృదయపూర్వకంగా సూర్యుడిని ప్రార్థించేవాడు. ప్రభూ, నాకు వారసుడిని ప్రసాదించు అని వేడుకునేవాడు. సూర్యుని కృపతో రాజుకు ఒక కుమారుడు జన్మించాడు. ఆనందంతో రాజప్రాసాదం నిండిపోయింది. కాని కాలం మళ్లీ పరీక్షించింది. ఆ చిన్న యువరాజు తీవ్రమైన అనారోగ్యానికి గురయ్యాడు. ఏ వైద్యం పనిచేయలేదు. ప్రాసాదం అంతా నిశ్శబ్దంగా మారిపోయింది. ఆ సమయంలో ఒక మహర్షి రాజసభకు వచ్చాడు. అతను ఇలా అన్నాడు: రాజా, ఇది పూర్వజన్మ కర్మఫలం.
My head hurts, but I'll be okay.
కాని పరిహారముంది. రథసప్తమి నాడు సూర్యోదయ సమయంలో పవిత్ర స్నానం చేసి సూర్యుని భక్తితో పూజించు. రథసప్తమి ఉదయం వచ్చింది. రాజు నదిలో స్నానం చేసి తలపై, భుజాలపై, పాదాలపై 7 అరకు, ఎర్రజిలుగు ఆకులు ఉంచాడు. ఉదయిస్తున్న సూర్యుని ఎదుట నిలబడి నీటితో అరయం సమర్పించాడు. ఆ క్షణం మొత్తం ప్రకృతి నిశ్శబ్దంగా మారింది. సూర్యకిరణాలు రాజప్రాసాదాన్ని తాకాయి. ఒక దివ్యమైన వెలుగు వ్యాపించింది. అదే సమయంలో యువరాజు కళ్ళు తెరిచాడు. ఆరోగ్యం తిరిగి వచ్చింది. అది సూర్యుని కృప. రథసప్తమి సందేశం. అప్పటినుంచి రథసప్తమి మహాపర్వదినంగా మారింది. ఈరోజు మనకు చెప్పేది ఒక్కటే: సూర్యుడు కేవలం గ్రహం కాదు. ఆయనే జీవనశక్తి, ఆరోగ్యానికి మూలం. ప్రకృతితో సమన్వయం చేసుకుంటే ప్రకృతి మనల్ని స్వస్థపరుస్తుంది. ఈ రథసప్తమి నాడు సూర్యదేవుడు మీకు ఆరోగ్యం, శక్తి, స్పష్టత ప్రసాదించుగాక. ప్రతి ఉదయం మీ జీవితంలో కొత్త ఆశ వెలిగించుగాక.